అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు వాక్యం, దేవునికి ఇష్టం లేకుండా, విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండలేము. విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండలేము. హెబ్రీ 11:6. దేవుని ఇష్టపరచుటకు మనకు విశ్వాసం అవసరం. అందువలననే విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండలేమని వాక్యం చెప్తుంది. మనం ఎంత ఎక్కువ విశ్వాసం కలిగి ఉంటామో అంత అధికంగా ఆయన మన యందు ఆనందిస్తాడు. మనం విశ్వాసంలో జీవించి, విశ్వాసంలో ప్రభుని సేవించి, విశ్వాసంలోనే మరణించేవారుగా మనం ఉండాలి. ఈ లోకంలో దేవుని పిల్లలు అనబడువారు అనేకులున్నను ప్రియమైన పిల్లలు అనబడువారు కొందరే. ఎవరైతే విశ్వాసం కలిగి ఉందరో వారే దేవుని ప్రియమైన పిల్లలు. ప్రార్థన. ప్రియ ప్రభు, మీకు ప్రియమైన పిల్లలగుటకు కావలసిన దృఢమైన విశ్వాసమును మాకు అనుగ్రహించండి. అంతం వరకు విశ్వాసం కోల్పోకుండా నిలిచి ఉండు కృపనిమ్మని యేసు శక్తిగల నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్.